Bigg Boss season eight అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిన మొదటి రోజే నిఖిల్కి మరియు నాగమణికంఠకి అయితే ఫైట్ అయితే జరిగింది. ఆ ఫైట్ ఎందుకు జరిగిందో నిన్న కొంచెం అయితే చూపెట్టారు. రియల్గా ఆ ఫైట్ జరగడానికి రీజన్ ఏంటంటే, నిఖిల్ అయితే నాగమణికంఠని నామినేట్ చేసినందుకు నాగమణికంఠ అయితే నిఖిల్తో గొడవ పెట్టుకోవడం జరుగుతుంది. ఇంకా ఈసారి నిఖిల్ కూడా పల్లవి ప్రశాంత్ లాగా సింపతి గేమ్ ఆడతారు అని చాలామంది అంటున్నారు. ఇంకా ఈ సీజన్లో చాలా అంటే చాలా ట్విస్టులు ఉండబోతున్నాయి. ఎందుకంటే ఫస్ట్ క్యాప్టెన్సీ లేదు, అలానే రేషన్ కూడా లేదు, దాంతోపాటు ప్రైజ్ మనీ కూడా జీరో అయితే చూపెట్టారు. ఇంకా ఆ ప్రైజ్ మనీని కూడా కంటెస్టెంట్సే వాళ్ళ కష్టంతో సంపాదించుకోవాలి అన్నట్టుగా బిగ్ బాస్ అయితే హింట్స్ ఇస్తున్నారు. అదెలా అంటే, ఏ కంటెస్టెంట్ అయితే ఎక్కువ కష్టపడి ఎంత మంచిగా ఆడతారో వాళ్ళకి అంత డబ్బు వస్తుందన్నట్టు బిగ్ బాస్ అయితే హింట్స్ ఇస్తున్నారు. మీరేమనుకుంటున్నారు? బిగ్ బాస్లో నిజంగా ఈసారి ప్రైజ్ మనీ ఉండదా లేదా క్యాప్టెన్సీ ఉండదా? ఈసారి బిగ్ బాస్లో మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరో కమెంట్ చేయండి. అలానే మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.